స్కూల్కి పోవా? ఇంకేమన్నా ఎవరి దాకా పోనొస్తావు? టైం అవుతుంది, స్కూల్కి అన్నాడు.
నీ అవ్వ పోతేనే ఆగు, సావు కొడుతున్నావు ఒకటేమో పోతావు.
పోరడు పండుకొని ఇంకా లేవడట్టునా? ఎంతసేపు ఆయే ఈ స్కూల్ చాలా ఆయే. స్నానం చేస్తారా? నీళ్ళు కాయిన మాదిగా.
నీ అవ్వ నాకు నెత్తి నొత్తుంది, ఇలా స్కూల్ కోనే.
ఎట్లరా నిన్న పోలేవు ఈ స్కూల్కు, ఇయ్యాల గుడక పోతావా పోవా? తోలు బలగొట్టమంటావమ్మా సార్ చెప్పి ఎట్లా అంటావు?
సరేనే ఇక పోతా, నెత్తి నొస్తుందంటే ఇంటలేవు, సార్ కొట్టినా సరే పోతీగా.
పోలే మరి.
అరే దారా దా, స్కూల్ కోందా. పోదాం నడు. సమరన్న ఇట్లా వస్తున్నాడు, వాళ్ళ ఇంటికి పోదాం నడు.
సమరన్న పోతుండు, ఒకసారి పోయేస్తా. సమరన్న వెళ్ళినావా? పోదామా?
ఆగురా, రెడీ అవుతున్నా కదా, పోదాం. మళ్ళీ తయారైన పోదాం. అమ్మ, పోతున్నా.
అది పోయి ఎప్పుడన్నా నీ మొగానికి స్కూల్ పోయినా? ఇంకా నడుర్రి పోదామంటున్నా. పోయినా ఎప్పుడన్నా నీ మొగానికి?
నేను నీ లెక్క కాదు, నేను రోజు పోతా స్కూల్కి.
అరే ఇవాళ ఒక్కసారి తప్పిద్దాం, నాకు నెత్తి నొస్తుంది రా భయ్.
మీరు రాకపోతే రాకరా.
మేమైతే పోతాం.
అరే నిన్ననే కొట్టింది కదా గంటరామ్ సారు, పెన్ను రాసినావారా మరి? పోతానా ఎగురుతున్నావు?
అరే అలా సార్ పేరు చూస్తానంటే కదా, నాకు భయం అవుతుంది. ఎట్లా రా మరి?
ఏం భయపడకండి రా, నా దగ్గర మంచి ఉపాయం ఉంది.
అరే ఏం ఉపయోగం రాది?
అరే ఏం లేదురా, బడి తప్పిద్దాం.
అవునే తప్పిద్దాం.
అవునరా, మరి ఎటు పోదాం?
అరే సినిమాలో కొట్టం ఉంది, కొట్టం కడుకోదాం, అడిపోయి కూర్చున్నాం, ఓళ్ళు రారు.
నేను ఆడ చిన్న కొట్టం కాడ మంచిగా ఉంటుంది, నడుపు పోదాం.
సరేనా పోదాం పా మరి. అరే ఇక్కడ గడ్డి ఉందిరా, గడ్డి కింద బ్యాగులు పెడదాం రా.
నాడే అన్న ఎవడన్నా చూడక ముందు
సరేనే పెడదాం.
జల్ది జల్ది పెట్టురా.
అరే వాళ్ళ నత్రు చూసినప్పుడు. అరే నాకు భయం అవుతుందిరా.
అరే గవాని మనకు కొత్తనారా, మనం ఎప్పుడు చేసేదే కదా.
అరే ఏమారి అటే పోయిండు? అరే మా అమ్మ గెలితే ఊరంతా ఉరిపించి కొడతారా నన్నైతే ఇక.
అమ్మాయి వచ్చింది అనుకో, నన్ను కుక్క నోటినట్టే కొడుతుంది.
అరే నువ్వు స్కూల్కి వెళ్ళేవారా? గిడున్నామని నీకే తెలుసురా.
మనూరికన్నా పొట్టు పొట్టు కొడుతుందిరా, నాకు ఆడ చెప్పిండు.
అమ్మ గుతం చెప్పిండారా?
అరే ఓలా గేపలేర్రా, నాకు గీనే కనబడ్డాడు.
సరే
అవును కానీ మీరు ఎందుకు స్కూల్ పోలేరా? నాకంటే చేనులో మస్తు పని ఉండే.
ఏడిపోతావురా, దాకుసో.
అరే నాకు ఆకలి అవుతుందిరా, అప్పటి నుంచి లేని తినలే, నడు రా తిందాం.
కోడి వేస్తే సుట్ట కగ్గియాలని ఇంకొకడు అన్నాడంట. బడి తప్పించి మేం భయపడితే అల్లరి లేకుండా ఆకలి అవుతుంది అంటున్నావేంద్రా?
నాకు గల్లీలో మస్తు కోళ్ళు ఉన్నాయి, పట్టుకద్దాం నడురి.
దొరికిరా?
అరే నడుర్రా, ఇక్కడ మంచి జాగు ఉంది, దావతీద్దాం నడురి.
సరే పరి.
కోడి పట్టిన అన్ని పట్టిన మరి షాక్ ఇట్లా ఏం లేదు, ఎట్లారా మరి?
అన్న కారం ఉప్పు ఉడుకుతాం లేవు ఎట్లనే.
మరి ఆగమం చేసినారు కదా, ఎట్లారా మరి ఇప్పుడు?
అరే యాడ ముట్టిద్దాం, యాడ అనుదాం, అది అంతా కథ ఎట్లా రా భయ్? దశ పెడదామా, ఏం చేద్దాం?
అరే
దక్కునలు లేవు, ఏం లేవు, ఏం లేదు.
కాల్చుకొని తిందామన్నా వాన పడుతుంది, ఏడ కాల్చుకో.
కట్టెలు లేవు, మళ్ళా రాయిలు లేవు.
కట్టెలన్నీ పచ్చిగానే ఉంటాయి.
వర్షం పడుతుంది.
ఇట్లరా పోయి కూడా నష్ట.
భువనగిరి తీసుకొస్తారా?
అరే అన్న భగవాను బిగోళ్ళు
అరే లంగాలేమో చేస్తుర్రేమరా, కోడి ఉన్నది ఏం చేస్తుర్రా లంగాలు?
దాక్కున్నాం.
మాకు ఇట్లా తెలియదా మళ్ళా?
అవునేమో చేస్తుర్రు, కోడి పట్టుకొని చేస్తుర్రేమో.
నేను సేవ్ చేస్తా నీకెందుకు?
నేను కూర వండుతా.
రే ఏం చేస్తుర్రా గిడా పోరాల రే?
ఏం చేస్తలేమే, పట్టినే నిలబడ్డాం.
కోడిని దగ్గర పెట్టుకుని ఏమో నాటకాలు ఆడుతుర్రు, ఏం చేస్తుర్రా మీరు? ఏం చేస్తలేమని చెప్తుర్రు ఈడ? అదేంద్రా కోడి
మాదేనే కోడి.
మీదా? మీదారా? నడురా మీ అవ్వ దగ్గరికి.
ఏం అమ్మ లేదే, ఊరుకోయింది.
ఊరుకోయింది అన్నాడు. ఫోన్ నెంబర్ ఉందిగా, ఫోన్ చేద్దాం నాడు. లంగలారు ఏడెత్తుకొచ్చిర్రు చెక్క ఎప్పుడు, లేకపోతే మరి చూడు మరి ఒక్కొక్కరు ఈపులు వలుగుతాయి మరి.
చెప్తామే చెప్తామే జర చెప్తామే, ఓలకి చెప్పాకి జరా.
చెప్తామే చెప్తామే చెప్తాము, వాళ్ళకి చెప్తామే.
దండం పెడతా.
మాకు చికెన్ తినబుద్ధి అయిందే, మా దగ్గర ఊళ్ళ దగ్గర పైసలు లేకుండే ఇక్కడ కోడి పట్టుకొచ్చిన మోలేదేమో మాకు తెలియదు. కావాలంటే మీరు కూడా అంటారు ఓళ్ళకి చెప్పకుర్రి.
ఇట్లా బాబాయ్ వస్తారు మరి. ఏమంటే మరి ఏమంటారు?
మరి కోడిని కొద్దామంటే రోళ్ళకి చెప్తున్నట్టు మరి ఎట్లా మరి?
ఏ చేద్దాం పా, దొరికింది చేస్తాను.
అంతేనంట.
ఏ పీకుదాంపా, వేద్దాం పా.
సరే సరే కానీ మరి ఎట్లరా మరి కోసుకుందాం మరి, ఏడా కోసుడు అండుడు ఎట్లా?
నువ్వు ఉన్నావు కానీ
సరే నడు మరి పోదాం పరి.
నడు పో నడు.
మంచిగా ఉందిరా కోరి, అన్న లంగలు మంచిగా పట్టిర్రు కోడిని.
అవునే.
అరే బన్నీ అది మరి సేమ్ మన కోడి లెక్కన ఉంది కదరా మరి.
నీ కోడి గట్లుంటది, నడు పా, కుమ్ముదాం పా, తిందాం పా. నీ కోడి ఎట్లుంటది?
సరే పో.
జీడిపప్పు ఆ పప్పు పెడతావు మంచిగా, వేస్తావు మంచిగా, నజ్జి ఉంటది పా.
బాబాయ్ ఇటు కాలు పడు, ఇటు కాలు.
డైరెక్ట్ పోయి మళ్ళీ వద్దాం చేతులేంది అది. చాలు చాలు చాలు, ఎంతగానో పోతావు.
పసుపు రావద్దారా?
ఇంకేముందా చికెన్ మసాలా అయిపోయిందా?
అంతే. ఏం లేదా ఇష్టం లేదు.
అరే సమీర్గా కారమే రే, కారమై. అరే ఇంట్లో మొత్తం ఇక డైరెక్ట్ ఉన్నది.
ఉప్పు ఉన్నది కదా. ఉప్పు వేసి
బస్ బస్ బస్.
నూనె పోసారు.
ఓకే.
అది ఒక బట్ట
అరే హాఫ్ కేజీ సార్, అరే హాఫ్ కేజీ సార్, బస్ బస్.
అరే నేను ఒక్కడిని అన్ని చేస్తున్నా, మీరేమైనా చేస్తున్నా? అవే మంట పెట్టుర్రి.
రే ఊపిరి ఒకడు
ఊపుతున్నాం.
ఒకడు నూనె గరమైందా నీళ్ళు పెట్టుర్రి అందులో. అరే సమీర్గా నూనె గరమైందేమో చూడు.
అవుతుంది అవుతుంది, కొంచెం ఆగు.
సరిపోదురా నూనె, ఇంకొంచెం పోయి ఇంటికి వద్దు అనుకున్నావు ఎవరా?
ఏ పోతే నేనేం చేయను అది?
చాలు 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 చాలు. ఏ దూరం ఉండరు, చిచ్చుతుంది. అరే ఇప్పుడే గోలిని అయ్యరా మర్రి ఎత్తున్నావు.
ఏ జర కింద మీద అన్నాను కానీ
అదేంటే కార్యం ఆడిపోయింది మొత్తం.
ఏ అది కార్యమే, దాని పానమే ఉన్నది.
ఏం మురుకుర్రా పని కాని పశువు నీ మీరు లొల్లిలు పంగలు. అరే నిండా మొత్తం బరిపెట్టే పోయాక కొంచెం కొంచెం పోయి తినరా. అరే తిను, ఎట్లుంది మరి? మంచిగా ఉందా టేస్ట్ మరి? ఎట్లా?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. అవి తినకముందే సూపర్ ఉంది అంటుండ్రా.
నువ్వు చేసినాక మంచిగా ఉండదా?
అవి పెద్ద బిస్కెట్ వేసిండ్రా. అరే ఇది సేమ్ మన కోడి లెక్కన ఉందిరా టేస్ట్. కొంపతీసి మన కోడేనేమి ఇది?
అది మన కోడి కాదే, తిను గట్టిగా తిను. మనదైతే గిట్ల ఉంటుంది, మనది ముక్కు ఎట్లుంటది, దొడ్డుగా ఉంటుంది జరా. మనది మంచిగా జీడిపప్పు ఉంటుంది.
కానీ ఇది నా కోడి లెక్కన అనిపిస్తుందిరా. నేను ఎప్పుడు కోసుకున్నా నా కోడికి ఇదే టేస్ట్ ఉంటుంది మంచిగా, సూపర్ ఉన్నది. ఇది కూడా నా కోడి అనుకుంటున్నారా?
స్కూల్ ఉన్నందుకైతే మంచిగా తింటున్నాం రా.
ఇవాళ స్కూల్ ఒకటి మంచిగా చేసినామే.
అవురా
ఎంజాయ్ చేసినాం మొత్తం ఇలా స్కూల్ మా ఒకటి
నాకైతే ఫుల్ నచ్చింది, అమ్మ తింటున్నారా అబ్బాయి,
మంచిగా
కమ్మ ఉంది.
అమ్మ ఉంది.
కడుపు నిండా తింటా.
అన్నేమో కానీ ఒక మంచి పని చేసిర్రా మీరు.
అమ్మా లంగల్లారా, మీరు స్కూల్ డుమ్మా కొట్టి రియలా? అరే నా కోళ్ళు గమ్మాలు మేము మర్చిపోయినాం, పోతున్నాం కోళ్ళుగా మెత్త.
అరే ఈ కోడి మాత్రం సీన్ అన్నది కదరా, అప్పటి నుంచి నాతో అంటుండు అరే ఈ కోడి నాదేరా, ఈ కోడి నాదేరా అంటున్నాడు. కానీ ఏ నువ్వు ఆగే నీ అవ ఇప్పుడు తిన్నది కావాలని నేను అంటున్నా. కానీ ఆ కోడి నేను 5-6 సార్లు నేను గమ్మినా, ఆ కోడి నేను గమనించిన, అది ముక్కు మీద అది కురుపు బిరుపున్నది ఆ కోడి. అదే అరే నకరాలు చేయకుండా మంచిగా చెప్పురి, నేను అరే నేను మంచిగా సీరియస్ కొద్ది చెప్తున్నా చెప్పురి. అరే ఆ సీన్ అనే కోడి.
అరే
అవునే
అరే
నేనన్నది ఓ
తిన్నది.
సీనన్నదిరా కోడి, చెప్పకరా జరా.
చెప్పకేటిరా,
చెప్పాకే.
సీనన్న ఉండడని చెప్పలేం ఇవ్వరిదాకా, ఇప్పుడు చెప్పకు జరా.
ఏ తిన్నాం కదనే ఏం కాదు.
అవును కానీ ఇక సీన్ అన్నది వచ్చిర్రు కదరా, ఇక సీన్ నాకు డౌట్ రాకముందు ఇక మనం పోదాం పరి. తిన్నారు కదా, చలో నడు లేవరు. ఆ సీన్ అన్న డౌట్ వస్తుంది సీన్ అన్న.